Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. బాలయ్య సినిమాపై లేటెస్ట్ అప్డేట్. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బాబీ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. ఈ క్రమంలో ఓ యంగ్ హీరో కూడా ఈ సినిమాలో నటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పాత్ర నెగిటివ్ షేడ్స్తో ఉంటుందని టాక్. ఈ పాత్రను దర్శకుడు బాబీ చాలా ప్రత్యేకంగా డిజైన్ చేశాడట. మలయాళ నటుడు షైన్ టామ్ చాకోకి తమ్ముడి పాత్ర అట ఇది. మరి ఈ పాత్రలో నటించే ఆ యంగ్ హీరో ఎవరు అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాలోని యాక్షన్ విజువల్స్ కూడా వండర్ఫుల్గా ఉంటాయట. ముఖ్యంగా బాలయ్య గెటప్ అండ్ సెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందంటూ. కాగా ఈ చిత్రంలో ఊర్వశి రౌటాలా, బాబీ డియోల్, చాందిని చౌదరి మరియు ఇతరులు ముఖ్యమైన పాత్రలు నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాపై సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని తమన్ సంగీతం అందిస్తున్నారు.